దేవుని వాక్యాన్ని మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. నేటి దినాన విత్తబడేటటువంటి వాక్యం గురించి కొన్ని విషయాలను మనం ఆలోచన చేద్దాము. రోమీయులకు రాసిన పత్రిక పదహారో అధ్యాయము మొదటి రెండు వచనాల్ని మనం ఆలోచన చేస్తే, ఇక్కడ రెండవ వచనం చూస్తే, ఆమె మీ వలన కావలసినది ఏదైనా ఉన్న యెడల సహాయము చేయవలనని ఆమెను గూర్చి మీకు సిఫారసు చేయుచున్నాను. ఆమె అనేకులకును నాకును సహాయురాలై ఉండెను. ఈమె పేరు కెంక్రేలో ఉన్న సంఘ పరిచారకురాలకు ఫీబే అను మన సహోదరిని పరిశుద్ధులకు తగినట్టుగా ప్రభువునందు నేర్చుకొనినా నేర్చుకొని. ఈ రాత్రి కాలమందు ఫీబే గురించి మనం ఆలోచన చేస్తే, ఈమె భక్తి కలిగినటువంటి స్త్రీగా ఉంటున్నది, దేవుని యందు నమ్మకస్తురాలుగా ఉంటూ ఉన్నది. కాబట్టి పౌలు గారు ఆమె గురించి జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. పౌలు గారు ఆమె గురించి జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఏమని అంటే, ఆమె అనేకులకు సహాయపడ్డది, మీరు కూడా ఆమె ఏదన్నా అవసరత ఉందో ఏమో సహాయం చేయమని కోరుతూ ఉంటున్నది. రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనాన్ని చూద్దాం. రోమా మూడు ఇరవై మూడు. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు. ఈ లేఖనం మనం ఆలోచన చేసినప్పుడు ఫీబే గారి గురించి దేవుణ్ణి వెంబడిస్తున్నట్టుగా, దేవుని పనిలో ఉంటున్నట్టుగా, మరి పరిచర్యలో ఉంటున్నట్టుగా, సహాయకురాలుగా ఉంటున్నట్టుగా, పరిచారకురాలుగా ఉంటున్నట్టుగా, భక్తి కలిగినటువంటి స్త్రీగా ఉన్నటువంటి ఫీబే గారి గురించి మనం ఆలోచన చేస్తూ ఉంటున్నాం. అలాగనే ఆమెతో పాటు పరిశుద్ధుల జాబితాలో ఉంట ఉన్నటువంటి అనేకులు కూడా రోమీయులకు రాసిన పత్రిక పదహారో అధ్యాయము ఒకటి నుంచి పదహారు వచనం వరకు మనం చూసినప్పుడు చాలామంది గురించి పౌలు గారు వందనములు చెప్తున్నట్టుగా, ఆయా ఇంటిలో ఉన్నటువంటి సంఘం గురించి వందనాలు చెప్తూ, దేవుని యొక్క పనిముట్టు విషయంలో ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. ఆమె మన పట్ల, నా పట్ల ఏ విధంగా చేసి ఉందో, ఏ విధంగా సహాయపడ్డదో, మీరు కూడా ఆమె పట్ల సహాయం చేయమని చెప్పి పౌలు గారు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుంచి మరి పన్నెండవ వచనం వరకు మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. రోమా ఐదు ఎనిమిది మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు. ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. నేటి దినాన మనం నేర్చుకునేటటువంటి అంశం ఏమిటి అని అంటే, మరి ఫీబే అనేటటువంటి పరిచారకులు పరిచారకురాలు గురించి మనం నేర్చుకుంటున్నాము. అంతేకాకుండా క్రీస్తు మన నిమిత్తము చనిపోయి ఉన్నాడనేటటువంటి విషయాన్ని ఎక్కువగా మనం నేర్చుకుంటున్నాం. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులంగా తీర్చబడి మరింత నిశ్చయంగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము. ఏలయనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడుదుము. అంతేకాదు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనము దేవుని యందు అతిశయపడుచున్నాము. ఆయన ద్వారానే మనము ఇప్పుడు సమాధాన స్థితి పొంది ఉన్నాము. ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపం ద్వారా మరణమును లోకంలో ఎలాగూ ప్రవేశించెనో అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ ప్రా సంప్రాప్తమాయెను. ఈ లోకంలో ప్రతి ఒక్కరు కూడా పాపం చేసి ఉన్నారనేటటువంటిది దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉంటున్నది. పాపము చేయనటువంటి వారు ఎవరు అని అంటే యేసుక్రీస్తు ప్రభువారు అనేటటువంటిది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియులారా. అందుకనే రోమీయులకు రాసిన పత్రికలో పదే పదే అనేకమైనటువంటి విషయాలను మనం ఆలోచన చేస్తూ ఉంటున్నాం. చాలా గొప్ప విషయాలను మనం ఆలోచన చేస్తూ ఉంటున్నాం. క్రీస్తు మన నిమిత్తము చనిపోయి ఉన్నాడనేటటువంటిది గొప్ప విషయం అనేటటువంటిది.